Hi, hello, good morning. చూసారా తమ్నేల్ ఎలాగుంది? భలే ఉంది కదా మూను. ఆ లైట్లో వాటర్లో రిఫ్లెక్ట్ అయిన తీరు చూస్తే ఇంకా భలే ఉంటుంది. నేనైతే ఆడ చాలా సేపు ఉన్నానండి, చాలా బాగుండింది. మీకు ఒకసారి విజయవాడ సిటీ చూపిస్తున్నాను. ఈ బ్రిడ్జెస్ ఉన్నాయి కదా రెండు, ఇటు సైడ్ ఏమో బ్యారేజ్, ఇటు సైడ్ ఏమో బ్రిడ్జి. ఎంత బాగుందో కదా అసలు. వాటర్ నిండుగా వచ్చినప్పుడైతే బురద ఉండిందండి. తర్వాత తర్వాత ఇంత ప్రశాంతంగా లేదనమాట. వాటర్ వచ్చిన ఫ్లడ్స్ వచ్చాయి కదా లాస్ట్ టైము, అలా చాలా నిలకడగా కొద్ది రోజులు ఉండింది. అట్లా ఉన్నప్పుడు జనాలండి బాబు, ఇది తీయాలన్నా కూడా కుదరదు అనమాట. ఇంత ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. ఇది కదిలినప్పుడు మన అంటే మాజీ సీఎం రూట్లో నుంచి వెళ్తే చాలా దగ్గర అనమాట. ఇంతకుముందు ఈ రోడ్డు క్లోజ్డ్గా ఉండేది కదా, ఆ రోడ్డు ఓపెన్ అయిన తర్వాత భలే ఉండేదండి ఒకప్పుడైతే. ఇప్పుడైతే పదవి పోయిన తర్వాత కళ కళ అది కూడా అన్నీ పోతాయి కదా, అలాగా పోయిందనమాట. బెటరే ఈ చలికాలం కాబట్టి ఆ చెట్లన్నా కనిపిస్తున్నాయి, రేపు ఎండకి అవి కూడా ఉండవన్నమాట. ఇదే లాస్ట్ చూసుకోవాలి అందంగా ఉందని. కాకపోతే ఇక్కడంతా బాగా మొక్కలు ఉండేటివి, అవన్నీ ఎండిపోయాయి. అంతేనండి, పదవి ఉన్నప్పుడే ఏదైనా ఉంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఎప్పుడు ఈ చెట్లు అన్నీ మనకి ఇచ్చేస్తుంటే బాగుండేది కదా, అందరికీ పనిచేయచ్చు కదా, ఎందుకు ఎండబెట్టారు అనుకుంటుంటాను ఎప్పుడు. ఎవరిని తీసుకెళ్ళండి అని కూడా చెప్పినట్లేరు అక్కడ, ఎందుకంటే అస్తమానం ఈ రోడ్లోనే తిరుగుతున్నాను కదా, అందుకని చెప్తున్నాను. ఈ మొక్కలు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పట్టుకెళ్ళండి అని చెప్పలేదు. అసలు ఎన్ని నూరు వరాలు అంటే అన్ని రకాల నూరు వరాల చెట్లు అలా ఎండిపోయాయి అనమాట. నాకు చాలా బాధేసింది. లాస్ట్ టైం ఇక్కడ తెలుగు తల్లి బొమ్మ పక్కనే నేను తెల్ల జిల్లేడు తీసుకురమ్మన్నాను. తెల్ల జిల్లేడు తీసుకురమ్మంటే మా వారు తెచ్చారు కదండి బ్లూ జిల్లేడు, దాని పక్కన తెల్ల జిల్లేడు కూడా ఉంది. ఆయనకు అందలేదంట, ఇంకొంత ఎక్కువ వస్తుంది ఎందుకని పాపం కష్టపడ్డామని వదిలేశారు. చూడండి అసలు వైజాగ్ అందాలు, లైట్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఏం లేదండి, మన ఎన్టీఆర్ గారి ట్రస్ట్కి మనం ఈ తమన్ను తీసుకొచ్చారు కదా చంద్రబాబు గారు వాళ్ళ మిస్సెస్ భువనేశ్వరి గారు. అప్పుడు అసలు విజయవాడ అయితే ఎంత బాగా అంటే ఇంకా కాంతివంతం అయిందనమాట ఆ లైటింగ్స్కి. అంటే అందరూ లైట్లు ఎక్కువ వేశారనమాట. సిటీ మొత్తం ఒక లైటింగ్ వెలిగిందనమాట. మా అబ్బాయికి అయితే శ్రీ చైతన్య కాబట్టి ఫ్రీగా ఉండిందండి టికెట్, కానీ తనే వెళ్ళలేదు. అదిగోండి ఆ రోజు సాటర్డే రోజు జరిగిన ఈవెంట్, ఆ రోజే వెళ్ళాను అనమాట. యాక్చువల్గా వాడిని ఇక్కడ దించుదాం అనుకున్నాను, కానీ వాడికి ఇంట్రెస్ట్ పోయిందనమాట. అప్పటిదాకా ఉండింది, డాడీ లేటుగా వచ్చాడు, డాడీ లేటుగా వచ్చాడు అని ఇంకా ఆపేశాడు. సరే టెంపుల్కి వెళ్ళిపోదాము అని వెళ్ళాము. అంటే ఆ రోజే మాకు ఏసీ ఇన్స్టలేషన్ కూడా అయ్యింది కదా, అందుకని నేను ఆ సంబరం అంతా అమ్మవారికి దయ్యే అనుకుంటాను. అనుకునేది కాదండి, అమ్మవారి దయ వలన అన్నిట్లో నుంచి బయటపడ్డాను. ఇంకా మా వారైతే ఇంకా నేనేమి ఇలాంటివి చేయనని అన్నీ నాకే అప్పచెప్పారనమాట. చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను ప్రతిదీ. కాకపోతే ఏంటంటే ఆ టైం బాగలేకపోతే ఏమీ మన చేతిలో ఉండవు. అందుకేనండి ఎప్పుడైనా శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ శక్తిని నమ్మాల్సిందే. అమ్మవారి దయ ఉంది కాబట్టి నేను వీటిలోంచి అంతా బయటపడ్డానని నమ్ముతున్నాను. అది నాకు అంటే నమ్మడం కాదు, అది నిజము, నిజమని చెప్తున్నాను. ఇంకొకటి చెప్తాను, విజయవాడ చూడడానికి ఎంత అందంగా ఉంటుందండి, నిజంగా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు ఇంకెక్కడైనా చూడండి, అంటే వేస్తారు పెయింట్స్ అంతా, కానీ ఇంత బ్యూటిఫుల్గా అయితే కనిపించదు. ఆల్రెడీ నేను వైజాగ్ నుంచి వచ్చాను కాబట్టి ఇట్లాంటి ఫ్లైఓవర్సే ఉన్నాయి కాబట్టి, కానీ అంత కలర్ఫుల్గా ఏం అనిపించదండి నాకెందుకో తెలీదు. అంటే వాళ్ళు కూడా పెయింట్స్ అన్నీ వేస్తారు కానీ అంత కలర్ఫుల్గా ఏమనిపించదు. కానీ విజయవాడ అయితే నాకు కలర్ఫుల్గా కనిపిస్తుంది. మరి దుర్గమ్మ తల్లి అందమేమో అలా మెరిసిపోతుంటది విజయవాడ. నిజం, ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు అన్నీ తిరిగి వచ్చి విజయవాడ చూస్తే కలర్ఫుల్గా ఒక రకంగా వెలిగిపోతుంటుంది. అలాగని వైజాగ్ ఎందుకు వెలగట్లేదు అని చెప్పలేను, ఎందుకంటే అక్కడ కలర్ఫుల్ అంటే అక్కడ నది లేదు కదా, పుణ్యస్నానాలు చేయడానికి నది లేదు, అందుకనేమో మరి బహుశా. కానీ కనకదుర్గమ్మ ఫేమస్, అక్కడ మాత్రం బాగా జరుగుతాయి పూజలు. అమ్మవారి దయ వలన అందరూ అమ్మలు ఒకటే కాబట్టి అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపాడడి బుజ్జడి అమ్మ, కన్నులో నమ్మిన వేల్పుటమ్మ, అమ్మ మాయమ్మ, కృతాబ్ది కవిత్వ పటుత్వ కవిత్వ సంపదలు. ఇక్కడే నాకు కొంచెం కన్ఫ్యూజ్, మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు ఇక్కడ అవుతుందండి ఎప్పుడు, అందుకే గుర్తు పెట్టుకొని చెప్తుంటాను. ఇలా వీడియోలు చేసేటప్పుడు అయితే కన్ఫ్యూజన్ నిజంగా. మీకు కావాలనుకుంటే శ్లోకం వినండి. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ, సుధారులమ్మ, కడుపాడిది బుజ్జిడి అమ్మ, తన్నులో నమ్మిన వేలుపుటమ్మ, అమ్మ మాయమ్మ, మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, మహత్వ ఇచ్చుత ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు. చూసారా, మళ్ళీ ఇచ్చిత కూడా మర్చిపోయాను. ఇలాగే ఉంటుంది నాది, అందుకే నేను 100 సార్లు చదువుకుంటుంటాను. అంటే మీరు చెప్పేటప్పుడు డెఫినెట్గా కన్ఫ్యూజన్ రావాలి కదా, నాకు కన్ఫ్యూజన్ ఏం లేదండి. కాకపోతే ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద అనేవి తారుమారు చేస్తుంటాను అనమాట. అది అంటే ముందరికి వెనక్కి. సరేలేండి, ఇప్పుడు దుర్గమ్మ కొండ అందాలు చూడండి. మనం తారుమారు చేసినంత మాత్రాన అమ్మ మనల్ని కోప్పడదు. కానీ విజయవాడ సిటీ మొత్తం ఇలా వెలుగుతుంటే ఎలా ఉంటుందో చూడండి. అక్కడ తమన్ కన్సర్ట్ జరుగుతుంది, ఎంత బాగా లైటింగ్. మేము మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కాకరస్ వెలిగించారు అంటే అవి పైన ఆకాశంలో వెలుగుతాయి కదా అవి, అబ్బ బాబోయ్ అసలు నిజంగా మిస్ అయ్యాడు మా అబ్బాయి అయితే. కానీ విజయవాడ సిటీ వెలుగుతుంది, అందంగా కనిపిస్తుంది అని చెప్పాను కదా, ఇదే మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఈ చివరికి వచ్చేసారు, ఓ ఎందుకు చెప్పారంటే ఇందుకా అని. అసలు నిజం చెప్పాలంటే ఒక వెలుగు, ఒక లైటింగ్, ఒక రకమైన ఏమంటారు అది దివ్యత్వం అంటారు అనుకుంటా నాకు తెలిసి. అలా వెలుగుతూ ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది.
అమ్మవారి గురించి చెప్పడానికి అందరికీ తెలిసిందేనండి. శక్తి పీఠాలల్లో కానీ ఇంకా మళ్ళీ మనకు వెలిసిన దుర్గమ్మ, కనక మహాలక్ష్మమ్మ వీళ్ళందరూ చాలా పవర్ఫుల్ అనమాట. అమ్మలందరూ పవర్ఫుల్లే కాబట్టి ఇదిగోండి వాళ్ళు వెలిగిస్తున్నారు. ఆకాశం అవి వెలుగుతున్నాయి. కొండ మీద నుంచి చూసామన్నమాట మేము. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. అసలు ఎన్నిసార్లు అండి నాకు ఈ లక్, నిజం చెప్తున్నాను. ఫ్రీ దర్శనం నుంచి ఆ టైంకి వచ్చిన తర్వాత వాళ్ళు 100 రూపీస్లోకో 300కో మార్చేస్తారండి. అసలు అదే నాకు లక్ అంటే. నాకు అలా మార్చినప్పుడల్లా అనిపిస్తుంది ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అంటే. పాపం వెయిటింగ్ చేసి లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టో వస్తుంటారు చాలామంది. మాకంటే ఏంటంటే మేము వెళ్ళినప్పుడు క్యూ ఆపేసి ఇటు కలపడం అటు కలపడం ఒక్కొక్కసారి లక్కుగానేనండి, అన్నిసార్లు కాదు, ఒక్కొక్కసారి అనమాట అలా కలుపుతుంటారు. ఎన్నోసార్లు వెళ్తే ఒక 15 టైమ్స్ వెళ్ళిన తర్వాత ఒకసారికి అలాంటి మహద్భాగ్యం కలుగుద్ది అనమాట. ఏం లేదు, కొంచెం ముందరికెళ్తా అమ్మవారికి వెళ్ళి దగ్గరగా చూసినట్టు బాగుంటుంది. నాకైతే ఇంకా అదృష్టం తక్కువే అండి. మా వాళ్ళైతే అక్కడే క్యూలో చాలాసేపు ఉండి దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే వెనక ఎవరు లేరంట ఆ టైంలో, అలాగుంటుందన్నమాట. నేనైతే అమ్మ కదలండి అమ్మ కదలండి అనగానే నేను ముందు బయటకు వచ్చేస్తాను. మళ్ళీ వాళ్ళు ఎందుకమ్మా ఎంతసేపు లాగేస్తారేమో అని నాకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు. అలా ఫీల్ అయిపోతాను నేను. మా వారైతే అక్కడే ఉండిపోతారు ఒక అరగంట. అంతే కొందరు అదృష్టం. బయటకు వచ్చి కూర్చున్న అరగంట దాకా వాసన కానీ మా వారు కానీ రాలేదు. ఏంటి ఇంతసేపు అంటే వెనక ఎవరూ లేరు, నేను ఇంతసేపు ఉన్నాను, నువ్వెందుకు వెళ్ళిపోయావు, ఉండొచ్చు కదా అంటారు. బాబు నిన్నైతే ఏమనరు, నేనుంటే మాత్రం నన్ను దోసేస్తారని ఎన్నోసార్లు అని ఉంటాను మా ఆయనతో. అంటే వాళ్ళకి లేడీస్ కన్విన్స్ చేస్తారనమాట ముందర, వీళ్ళు ఎక్కువసేపు ఉంటారు అనేది పెట్టేసుకోండారో ఏమో. జెంట్స్ని మాత్రం పట్టించుకోరండి. చాలాసేపు మా వారే ఎక్కువ దర్శనంకి ఉండుంటారు. చూసారా ఎంత బాగుందో వ్యూ అసలు. ఆ కాకర్స్ చూడండి ఎలా వెలుగుతున్నాయి అక్కడైతే. అసలు వ్యూ చూడడానికి, ఆ తమన్ కన్సర్ట్ చూడడానికి అసలు కళ్ళు సరిపోలేదండి నిజంగా. అదే టైంలో అలా రావడం, అక్కడ చంద్రుడి రిఫ్లెక్షన్ అక్కడ వాటర్లో పడడం, అసలు ఎంత బాగుందో. చాలాసేపు ఉండేనండి. అసలు ఎంత బాగుందో చూసారా. అలా చూస్తూ ఉండిపోయానండి. ఇది ఈ సీనరీ లాగా ఉంది కదా, అందుకని అలా చూస్తూ ఉండిపోయాను. ఎంత బాగుందో కదా నైట్ విజువల్స్ అండి. అసలు ఆ ఎఫెక్ట్స్ ఉంటాయి, సూపర్బ్. నిజం చెప్పాలంటే నాకు పగలు దర్శనం చేసుకునే కంటే అమ్మవారిని నైట్ టైం దర్శనం చేసుకుంటే ఏదో ఒక రకమైన అది అనమాట. నైట్ నిద్రపోయేటప్పుడు కానీ కల్లో అంతా అమ్మవారే ఉంటారు. అలా ఒక రకమైన ఫీల్ ఉంటుంది. దర్శనం చేసుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి, లేకపోతే నైట్ టైంగా వెళ్ళాలి, 8 పైన. అసలు సూపర్బ్ అండి నిజంగా.